హాయ్ ఫ్రెండ్స్, నిన్న children's day కదా. children's day సందర్భంగా మా మ్యాగీని అయితే నేను రైతన్న గెటప్ అయితే వేసిన. అయితే మీ పక్క ఉంది కదా, ఏం గెటప్ వేయాలి అబ్బా అని చెప్పేసి ఒక రోజు మొత్తం అసలు నిద్రపోకుండా తిండి తినకుండా ఆలోచించిన. మా అక్కకు ఫోన్ చేసిన, అక్క ఈ పిల్లని ఎట్లా రెడీ చేయాలి అక్క, కొంచెం తెలిస్తే చెప్పక్క అని చెప్పేసి. మా ఆయనకు ఫోన్ చేసి కూడా ఆయన డ్యూటీలో ఉంటే ఆయనను కూడా ఫోన్ చేసి విసిగిచ్చిన అన్నమాట, ఎట్లా రెడీ చేయాలి పిల్లని, అందరు రెడీ చేసి వస్తారు. ఫస్ట్ టైం మన మ్యాగీని స్కూల్లో వేసినాక ఫస్ట్ ప్రోగ్రామ్ వచ్చింది కదా, అందరు ఎట్లా రెడీ చేస్తారేమో నేను కూడా రెడీ చేయాలని. కాకపోతే మా ఆయననేమో డ్యూటీలో ఉన్నాడు, నేను ఏమన్నా అవసరమైనవి తీసుకొని వచ్చి కొనుక్కొచ్చి మేము రెడీ చేద్దామన్నా నేను ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని ఎట్లా పోవాలని చెప్పేసి పైన రెంట్కున్న అక్కకు ఫోన్ చేస్తే పాప సతాయిస్తుందిరా అన్న కూడా లేరని చెప్పేసరికి ఇక ఏం చేయలేక ఇక ఊరికే ఆలోచించుకుంటూనే కూర్చున్నా. మా అక్కకు మళ్ళీ ఫోన్ చేసిన, ఒక వైట్ షర్ట్ ఉంటే మన డాక్టర్ గెటప్ అన్న ఏమన్నా వెయ్యను అన్నది. వైట్ షర్ట్ ఏమో లేకపోయే మా మౌనిష్ గాంధీ సమయానికి అయితే మా మౌనిష్ గాంధీ ధోతి బనియన్ అయితే కనిపించింది. ఇక దాంతో అయితే రైతన్న గెటప్ అయితే వేసిన. మా మ్యాగీ ఎట్లుందో కామెంట్ చేయండి, నాకైతే చాలా బాగా అనిపించింది. వాళ్ళ టీచర్ కూడా ఇంకా బాగుందని చెప్పింది. అంటే ఒక్కొక్కరొక్కరు అయితే డాక్టర్లు, లాయర్లు, పోలీసులు, ఇంజనీరింగ్లు, పైలట్, వామ్మో ఒక్కటా రెండా చాలా చాలా రకాలుగా భరతమాత గెటప్లు చాలా బాగా అనిపించారు పిల్లల్ని ఒక్కసారి అట్లా చూసేసరికి. ఇక 12:30 వరకు ప్రోగ్రామ్ అయిపోతే ఇంటికైతే తీసుకొని అయితే వచ్చినాము. అంతేనండి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి ఫ్రెండ్స్.